ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, ఇది నీ బాబా నీకు ఇస్తున్న అంతిమ తీర్పమ్మా. అస్సలు నిర్లక్ష్యం చేయకుండా నీ బాబా నీకు ఏం చెప్తున్నారో కాదు అనకుండా వెంటనే ఇది తెలుసుకో, నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు మనకేం చెప్తున్నారు అంటే, తల్లి, ఇది కేవలం నీ కోసం మాత్రమే నీ తండ్రి ఇస్తున్నటువంటి ఒక అంతిమ తీర్పుగా భావించి నేను చెప్పే ఈ మాటలను జాగ్రత్తగా ఆలకించు బిడ్డా. ఇక ఆ తర్వాత నీ పనిని నువ్వు సవ్యంగా కొనసాగించుకో, అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయమ్మా. అలానే నీ జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఆనందంగా కూడా ఉంటుంది. నీ బాబాని నమ్మావు కంటే ఈ క్షణమే ఇప్పుడే ఇది విను. ఇది కేవలం నీ కోసం మాత్రమే తల్లి. నీ బాబా ఏం చేసినా ఏం చెప్పినా నీకే కదా. ఈరోజు నేను చెప్పే ఈ మాటలను జాగ్రత్తగా ఆలకించి ఆ తర్వాత ప్రశాంతంగా నిద్రించు. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా. అసలు నీ బాబా నీకు తోడు ఉండగా నువ్వు భయపడవచ్చా చెప్పు? ఇది కేవలం దేని ఉద్దేశించి నీకు చెబుతున్నానో జాగ్రత్తగా వినమ్మా. అసలు నీ కంట ఎందుకు పడింది, అదేవిధంగా నీ మనసులో ఉన్న బాధ అంతా కూడా కొద్ది కొద్దిగా నేను తుడిచేయాలి అనుకుంటున్నాను. ఇక ఆ బాధను నువ్వు ఎవరికీ చెప్పుకోలేనటువంటి సిచ్యువేషన్ అనేది నీకు వచ్చింది కదా. కాబట్టి అలాంటి సమయంలోనే నువ్వు ఏం చేయాలో తెలియక నీలో నువ్వే మాట్లాడుకుంటూ భయపడుతూ ఉన్నావు. అలాంటి సమయంలో నువ్వు ఆ భగవంతుడికి చెప్పుకుంటూ ఉంటావు కదా ప్రతి విషయాన్ని కూడా. అంటే ప్రతి ఒక్క చిన్న విషయమైనా పెద్ద విషయమైనా సరే ఏదైనా కానీ నీ తండ్రితోనే నువ్వు పంచుకుంటూ ఉంటావు. అలాంటి సమస్యలే కదా నీకు ఇప్పుడు ఉన్నాయి. ఇక నీకు ఉన్న పర్సనల్ విషయాలు కానీ, కుటుంబ సమస్యల గురించి కానీ, లేదంటే నువ్వు ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్న విషయం అనేది కూడా అన్నీ కూడా నాతోనే చెప్పుకుంటావు, నిజమే కదా. ఇక వాటన్నిటిని నువ్వు పంచుకోనటువంటి సమయంలో నువ్వు ఎప్పుడూ కూడా నీకు ఇష్టమైనటువంటి నీ Sai తండ్రి నీ బాబాతోనే నీ బాధలను తీర్చమని చెప్పుకుంటావు కదా. ఇక చెప్పుకున్నాక నీ మనసు అనేది కాస్త కుదుట పడుతుంది. ఇక నీ తండ్రి నీకు మంచి దారిని కూడా చూపిస్తాడమ్మా. కాబట్టి ఇలాంటి సంఘటనలు నువ్వు ఎన్నో కూడా ఫేస్ చేసే ఉన్నావు కదా. కాబట్టి ఇక నీ బాబా నీ కోసం తీసుకొచ్చింది నీకోసం శ్రద్ధగా వినమ్మా. ఏదో ఒక రూపంలో నీకు ఖచ్చితంగా సహాయం అనేది అందిస్తాను, ఏదో ఒక విధంగా సాయం చేస్తాను తల్లి. నమ్మకంతో ఉండు, అంతా సవ్యంగా జరుగుతుంది. నీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే నన్ను నమ్మినటువంటి నా బిడ్డలందరినీ కూడా నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఇక నీకు ఉన్నటువంటి సమస్యల నుంచి విముక్తి పొందమని నువ్వు నన్ను ప్రాధేయపడుతున్నావు కదా.
సరే తల్లి, అన్నీ సవ్యంగా చేస్తాను. అలానే మన ఎదురు చూపుల్లో అంటే చాలా అంటే చాలా దగ్గరగా ఉండే ఉంటారు మన బాబాగారు ఎప్పుడూ కూడా అండి. నిజమే కదండి, బాబాగారు ఎప్పుడూ కూడా మనం ఎంత ఓర్పుగా ఉన్నామో అన్నీ కూడా చూస్తారు. అలానే బాబాగారు అయితే నువ్వు ఈ విధంగా తెలుసుకో అని చెప్పి మనకి ఇలా కూడా తెలియజేస్తున్నారు. మనం శ్రద్ధగా ఓర్పుతో అయితే నువ్వు ఉంటావు అంటే నీకు వచ్చేటువంటి ప్రతిఫలం కూడా అంతే ఓర్పుగా ఉంటుంది బిడ్డ. నువ్వు నా దగ్గర నుండి ఏ విధమైనటువంటి బాధలను అన్నీ కూడా పోవాలని కోరుకున్నావు, ఏ విధమైనటువంటి ప్రతిఫలాన్ని నువ్వు ఆశించావో, ఇక దేన్నైతే నీకు అందిస్తే నువ్వు సంతోషంగా ఉంటావో కేవలం అది ఇవ్వడానికి నాకు క్షణం కూడా పట్టదమ్మా. నువ్వు అడిగినటువంటి ప్రతిసారి కూడా నువ్వు ఎప్పుడైతే నన్ను ఏ విధమైనటువంటి కోరికను కోరుకున్నావో అలాంటి ప్రతి సమయంలో కూడా నీకు ఎందుకు ఆలస్యం చేస్తున్నాను అంటే ఇది కేవలం నీ యొక్క మనసుకు మాత్రమే అర్థమవుతుంది. ఆలోచించు. అసలు ఒక్కొక్క సందర్భంలో కొంతమంది కేవలం అజాగ్రత్తతోనో లేదంటే కొంతమందికి వారికి వారుగా చేసుకునేటువంటి తప్పుల వల్లనో, అంటే కొంతమందికి దూరం అవ్వాల్సినటువంటి పరిస్థితులు కానీ, లేదా నీకు ఎంతో ఇష్టమైనటువంటి వారి నుండి, లేదంటే నీకు ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు కానీ, ఇలా ఏదైనా సరే వాటి నుండి దూరం అవ్వాల్సినటువంటి పరిస్థితులు అయితే నీ జీవితంలో ఖచ్చితంగా ఏర్పడతాయి. ఇలాంటప్పుడు నువ్వు చేయాల్సినటువంటి పనులు కానీ, చేయకూడనటువంటి పనులు కానీ, ఇలా ఏ విధంగా ఏదో ఒక విధంగా నువ్వు అన్నిటినీ కూడా చేస్తూ చేస్తూ వెళ్తూ ఉన్నావు. కొన్ని విషయాల యందు ఆసక్తి చూపించి వారికి వారే వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకునే విధంగా వారి యొక్క ప్రవర్తన అనేది కొనసాగుతూ ఉంటుంది. ఇక ఇలాంటి సమయంలో ఎవరైనా సరే ఏదైనా కానీ చెప్పగానే ఖచ్చితంగా వినే తీరాలి. ఇక చెప్పినా విననటువంటి సమయంలో ఆ భగవంతుడి యొక్క సూచనను నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలమ్మా. నువ్వు దాన్ని గ్రహించి పాటిస్తూ ఉండాలి. ఇక అంతేకాకుండా బిడ్డ, నా జీవితంలో నా ఇష్ట ప్రకారం నేను బ్రతుకుతాను బాబా అని చెప్పి పోతూ ఉంటారు. అంటే మాత్రం అనేసి అనుకుంటా అని భగవంతుని నిందిస్తూ మీరు మీ యొక్క జీవిత ప్రవర్తనను మార్చుకోకపోవడం ఎంతవరకు సమన్యాసం చెప్పండి? అసలు ఎంతవరకు న్యాయం? అనేక విధంగా ఉంటుంది. మీకు ఎంతవరకు ఆ భగవంతుడు మీకు అందించినా మీరు కోరుకున్నది నెరవేరుస్తాడు. కాబట్టి నువ్వు ఏ విధంగా బ్రతకాలి అని అనుకుంటున్నావో నువ్వు చేయాల్సినటువంటి పనులన్నీ కూడా ఆ భగవంతుడు నీకు ఇవ్వాల్సినవన్నీ అన్నిటినీ కూడా నువ్వు చేసే పనులపైన మాత్రమే నీ నిర్ణయం అనేది ఉంటుంది. అంటే బిడ్డ, నిన్ను పుట్టించినటువంటి భగవంతుడికి నీకు ఎంత జ్ఞానము శక్తిని ఇచ్చాడో నీకు తెలియదా చెప్పు?
అన్ని జీవులకి కూడా ఆ భగవంతుడు జ్ఞానాన్ని అనేది ఇవ్వలేడమ్మా. కాబట్టి మనుషులకు మాత్రమే ఆ యొక్క భగవంతుడు ఆ జ్ఞానాన్ని అనేది ప్రసాదించాడు. ఇక తల్లి, ఏది ఏ పని ఎప్పుడు చేయాలి, అది ఎప్పుడు ఎలా చేయాలి అన్నది, ఏ టైంలో చేస్తే ఏ విధంగా ఉంటుందో, ఏ సమయంలో చేస్తే ఏ విధంగా మనకి రిజల్ట్ వస్తుందో, ఇక నువ్వు చేసేటువంటి సమయంలో అది తప్ప ఒప్పుగా ఉంటుందా, అది మాత్రమే. అంటే మానవుడికి మాత్రమే ఆ యొక్క జ్ఞానాన్ని అనేది భగవంతుడు ప్రసాదిస్తాడు. కాబట్టి ఆ జ్ఞానాన్ని నీ యొక్క భవిష్యత్తు కోసం మాత్రమే నువ్వు ఉపయోగించుకుంటే నీ భవిష్యత్తు అనేది బంగారుమయం అవుతుందమ్మా. ఇక నువ్వు దాన్ని అయితే చెడు మార్గంలో ఉపయోగించుకుంటే, అంటే బిడ్డ, దాని అర్థం దానిని నేను చెడు చేస్తున్నానా బాబా అని నువ్వు గ్రహించినా కూడా ఆ తప్పుని నువ్వు చేసిన తరువాత, సరిదిద్దుకోలేనటువంటి తప్పుని నువ్వు చేసిన తరువాత, భగవంతుడా నేను చేసిన తప్పుని నన్ను క్షమించు అని నువ్వు ఎంత ప్రాధేయపడినా కూడా నువ్వు చేసినటువంటి తప్పుకి అది ఒప్పుగా మారిపోదు కదా. కాబట్టి పోయిన జన్మలో నువ్వు చేసినటువంటి తప్పులకి దానికి శిక్ష నువ్వు అనుభవించకపోయినా ఈ జన్మలో మాత్రం నువ్వు చేసేటువంటి తప్పులకి అది ఒక రుణంగా నీ ముందుకు ఈ విధంగా వచ్చి చేరుతుంది. కాబట్టి బిడ్డ, కొన్ని కొన్ని విషయాల ముందు నా నుండి ఒక తీర్పు రాలేదు అంటే నువ్వు అస్సలు నిరాశ చెందకు. అంటే నా నుండి నీకు ఏది కూడా దయా దాక్షిణ్యం లేకుండా ప్రవర్తిస్తున్నాను అని అస్సలు నీ బాబాని ఎప్పుడూ కూడా దూషించకమ్మా. నీకు నేను అంతిమ తీర్పుని అందిస్తున్నాను కదా. ఇక నీ జీవితంలో నువ్వు చేసేటువంటి తప్పులు అన్నిటినీ కూడా గ్రహించి ముందు ముందు రోజుల్లో వచ్చేటువంటి రోజుల్లో నేను ఇలాంటి తప్పులను చేయను బాబా అని నీకు నువ్వు నచ్చ చెప్పుకుంటూ జాగ్రత్తగా ఉండు. నీకు కావాల్సినవి ఎప్పుడు ఏ సమయంలో ఏ విధంగా కావాలో నీకు చేరాలో ఖచ్చితంగా అవి నీకు చేరే తీరుతాయి. నీకు కావాల్సినవన్నీ కూడా ఎప్పుడు ఏ సమయంలో రావాలో అన్నీ నీ బాబా చూసుకుంటారు కదా. ప్రతిదీ కూడా నీ బాబాకి విడిచిపెట్టు. ఎందుకంటే ఏది ఎప్పుడు నీ దగ్గరికి రావాలో నీ తండ్రి కన్నా ఇంకెవరికి బాగా తెలుసు చెప్పు. నీకు కావాల్సినవి కావాల్సిన సమయంలో ఖచ్చితంగా నేను ఇచ్చే తీరుతాను. సంతోషంగా ఉండమ్మా. నువ్వు కోరుకున్నవి కోరుకున్నట్లుగా నీ కళ్ళ ముందు ఉంచుతాను. నీ బాబా ఏం చేసినా సరే నీకోసమే కదా తల్లి. నా బిడ్డ గురించే కదా నేను అనుక్షణం ఆలోచిస్తూ ఉంటాను. ఏదైనా సరే నీ మంచికే చేస్తానమ్మా. అలా నా మంచికే నా బాబా చేస్తారని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో ఆ క్షణం నుంచి నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నీకు కావలసిన సమయానికి అన్నిటినీ కూడా నేను చక్కబెడతాను. నీకు తగిన సమయానికి సరైన సాయాన్ని ఖచ్చితంగా నీకు అందిస్తాను. ఆ బాధ్యత నాది. అంతవరకు నువ్వు శ్రద్ధ సబూరితో సంతోషంగా ఉండు బిడ్డా. నిన్ను మంచి మార్గంలో నేను నడిపిస్తాను కదా. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఎలాంటి దిగులు, భయము, బాధ అస్సలు అవసరం లేదమ్మా. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ Sai నీకు అభయమిస్తున్నారు కదా, ఇక భయపడకు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.